ఉన్నటువంటి పాఠశాలలు, కళాశాలలు కూడా టేక్ ఓవర్ చేయాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. ప్రభుత్వ విద్యారంగం నిర్వీర్యం కావడానికి కారణం ఎవరు? ప్రభుత్వ పెద్దలు. ప్రభుత్వం పట్టించుకోకపోవడం, ప్రభుత్వం బడ్జెట్ ఇవ్వకపోవడం, ప్రభుత్వం ఉద్యోగాలు నియమించకపోవడం. సీతకన్ను వేస్తున్నారు తెలంగాణ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు. ఎంతసేపు వారు దాన ధర్మాలు చేస్తున్నారు, పెన్షన్లు ఇస్తున్నారు, ఉచితాలు ఇస్తున్నారు తప్ప ఒక మంచి సమాజాన్ని సృష్టించే జ్ఞానవంతులైనటువంటి విద్యల్ని అందించడం లేదు, క్రమశిక్షణ కలిగిన విద్యను అందించడం లేదు. కాబట్టి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా డిమాండ్ చేస్తున్నా, నేను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా కనుక గెలిచినట్లయితే తప్పకుండా ఈ ప్రైవేట్ మేనేజ్మెంట్లో ఉండేటువంటి అన్నింటిని కూడా గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసేటట్టు ఉద్యమాన్ని కొనసాగిస్తానని, నిరుద్యోగమైనటువంటి ఆ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ, మిత్రులారా, నన్ను మాత్రమే మీరు గెలిపించండి, నా ప్రమాణ పత్రాన్ని నమ్మండి, నా పాంప్లెట్లు నమ్మండి, నా పోరాట పటిమని నమ్మండి. గత మూడు నెలల నుంచి ఒకటి పది రెండు వేల ఇరవై నుండి నా ప్రచార కార్యక్రమం కొనసాగుతూ ఉంది. అంటే నేను గెలవాలి, తెలంగాణ కౌన్సిల్లో అడుగు పెట్టాలి. కార్పొరేట్ స్థాయి ప్రచారం కాదు, డోర్ టు డోర్ వెళ్తున్నా, సంస్థ టు సంస్థ వెళ్తున్నా, వ్యవస్థ టు వ్యవస్థ వెళ్తున్నా, ఓటర్ యొక్క హృదయంలో నా పాంప్లెట్ పెడుతున్నా. మరి రాజకీయాలు పవిత్రమైనవి, రాజకీయ సేవ పవిత్రమైనదని ఒక లక్ష్యంతో నేను నా యొక్క ప్రచారాన్ని కొనసాగిస్తున్నా. కాబట్టి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటర్లు అయినటువంటి పెద్దలారా, మీరు ఆలోచించండి. ఉద్యోగం చేసేవారు కానీ, ఉద్యోగం లేని వారు కానీ, వ్యాపారాలు చేసి గ్రాడ్యుయేట్ అర్హత కలిగి ఎవరైతే ఓటర్లు ఉన్నారో రాజకీయంగా నన్ను గుర్తించండి, నన్ను తెలంగాణ కౌన్సిల్కు పంపించండి. ప్రభుత్వ విద్యారంగాన్ని, ప్రభుత్వ ఉపాధ్యాయులని, ప్రభుత్వం ప్రైవేటు విద్య కాకుండా ప్రభు ప్రభుత్వం యొక్క విద్యను నేను డెవలప్ చేయడానికి కృషి చేస్తానని నమస్కారాలు చేస్తూ, ఇప్పుడు మనం పరడా అనే ఒక గ్రామంలో ఉన్నాం. పరడా జిల్లా పరిషత్ హై స్కూల్ ముందున్నాం మనం. ఈ పరడా జిల్లా పరిషత్ హై స్కూల్లో ప్రచారం నిర్వహించి పాంప్లెట్లు ఇచ్చి సాయంత్రం నాలుగున్నర ఐదు అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు నా యొక్క వాయిస్ ఇచ్చి నా యొక్క ప్రచారాన్ని ఈరోజు ముగించడం జరుగుతుంది. తప్పకుండా మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటు లింగిడి వెంకటేశ్వరులు అనే విజ్ఞానవంతుడికి, లింగిడి వెంకటేశ్వర్లు అనే పోరాట పటిమ కలిగిన వ్యక్తికి, లింగిడి వెంకటేశ్వర్లు నిత్యం ప్రజలతో ఉండే వ్యక్తికి, లింగిడి వెంకటేశ్వరులు ఒక విద్యావంతుడికి, లింగిడి వెంకటేశ్వరులు ఒక రిటైర్డ్ ఏపీఆర్జేసీ ప్రిన్సిపల్కి మీ పవిత్రమైన ఓటేయండి. కార్పొరేట్లకు వేయకండి దయచేసి, దొంగలకు ఓట్లు వేయకండి, దోచుకునే వాళ్ళకు ఓట్లు వేయకండి, మాటలు చెప్పే వాళ్ళకు ఓట్లు వేయకండి. రాజకీయాలు తమ ఆస్తులు కాపాడుకోవడానికి, తమ కేసులు కాపాడుకోవడానికి, తమ వ్యాపారాలు అభివృద్ధి చెందడానికి వినియోగించుకునేటువంటి అభ్యర్థులను ముట్టు పెట్టండి, ఓడించండి. నిజమైన రాజకీయ ఉచిత ప్రజాసేవ అందించే లింగిడి వెంకటేశ్వర నన్ను మాత్రమే మీరు మొదటి ప్రాధాన్యత వేటి గెలిపించాలని మీకు నమస్కారం చేస్తున్నా. ప్రభుత్వ విద్యారంగం కాపాడడం నా లక్ష్యం. ప్రభుత్వ విద్యారంగంలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులను, సిబ్బందిని కాపాడుకోవడం నా బాధ్యత. అలానే ప్రైవేటు విద్యారంగాన్ని టేక్ ఓవర్ చేసినటువంటి ప్రభుత్వము ప్రైవేటు విద్యారంగంలో పనిచేస్తున్న ఉపాధ్యాయులను, ప్రైవేటు విద్యారంగంలో పనిచేస్తున్న సిబ్బందిని కాపాడుకోవడం నా యొక్క బాధ్యతగా నేను గుర్తు చేస్తూ మీరందరూ కూడా నాకు ఓటు వేసి గెలిపించాలని నమస్కారాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.